గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankummarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నారా లోకేష్ కి పార్టీ పగ్గాలు అప్పగించాలంటూ పార్టీలో ఉన్న యువత నుండి డిమాండ్ పెరుగుతుంది. అంటే కార్యకర్తలు, యువత డిమాండ్ చేస్తున్నారు. ఒకానొక టైంలో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీని సరైన టైంలో చేతిలోకి తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఇంకా టీడీపీ పార్టీ ఇంకా బతికే ఉంది, ఇంత ఘన విజయాన్ని సాధించింది. మరి ఇప్పుడు లోకేష్ కి నిజంగానే మంత్రి పదవితో పాటు ఈ టీడీపీ పగ్గాల్ని, పార్టీ పగ్గాల్ని అప్పగిస్తే రాబోయే రోజుల్లో టీడీపీని నిలబెట్టడానికి ఆయనకి బాధ్యతలు అప్పచెప్పినట్టేనా? ఎట్లా చూడాలి అసలు ఏంటి?
అంటే లోకేష్ బాబు గారికి పార్టీ పగ్గాలు అప్పజెప్పాలని చెప్పని యువత కోరుకుంటుందని చెప్పని మీరు చెప్తున్నారు. అలాగే పార్టీలో కొంతమంది కోరుకుంటున్నారని మీరు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు 2023 జనవరి 27 తర్వాత లోకేష్ బాబు గారు నాయుడు గారు అబ్బాయి కాదు, నాయకుడు అని చెప్పని రుజువు చేసుకున్నాడు. ఎందుకంటే యువగళం పాదయాత్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారు చేయలేని పని, పార్టీ శ్రేణులు చేయలేని పని కూడా అతను చేశాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు కావచ్చు, వాళ్ళ తాతగారు కావచ్చు, రాష్ట్రానికి చేసిన మంచి పనులు, వాళ్ళ తండ్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి, 2014 నుంచి 2019 వరకు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినటువంటి పరిశ్రమలు ఏంటి, పురోగతి ఏంటి, గ్రామాల అభివృద్ధి ఎలా ఉంది అని చెప్పని ప్రత్యక్షంగా ప్రజలతోటి మమేకం అయిపోయి, అప్పుడు దాకా ప్రజలతో సంబంధం లేదు కదా ఆయనకి, ముఖ్యమంత్రి గారు అబ్బాయి లేకపోతే మంత్రి అయ్యారు అంతే కదా, ప్రజలతోటి క్షేత్రస్థాయిలో లేదు ఆయనకి. క్షేత్రస్థాయిలో ఆయన పర్యటన చేసిన తర్వాత అవన్నీ ఆకలింపు చేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది, ఎలా ఉంది, కార్యకర్తలు ఎట్లా ఉన్నారు, కార్యకర్తల మనోభావాలు ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజల ఆలోచనలు ఎలా ఉందని చెప్పని ఆయన వాళ్ళతో మమేకమైన తర్వాత కదా ఆయనకు అర్థమైంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు అంటే నిస్సందేహంగా లోకేష్ బాబు గారు, అలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు పార్టీ పగ్గాలు ఆయనకు అప్పచెప్పాలని చెప్పని భావిస్తున్నారని చెప్పని ఈ మధ్య కొన్ని వస్తూ ఉన్నాయి, కొంతమంది బహిరంగంగానే దాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వార్తలు వస్తున్నాయి.
ఇక్కడ భారతదేశ చరిత్రలో ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడు చేయని సాహసం చంద్రబాబు నాయుడు గారు చేశారు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు గమనించండి, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైనా సరే కుటుంబాన్ని కాదని, కుటుంబ సభ్యులను కాదని పక్క వాళ్ళకి ప్రాంతీయ పార్టీలు ఎవరన్నా అధ్యక్షులు ఇచ్చారా? ఇంతవరకు ఎక్కడన్నా జరిగిందా? అది ఒక భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి కాబట్టి, మిగిలిన వాళ్ళు జాతీయ స్థాయిలు కాబట్టి వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా వాళ్ళను కాదని, కుటుంబ సభ్యుల్ని కాదని ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిగా కళా వెంకటరావు గారిని రాష్ట్ర అధ్యక్షుని చేశారు, అచ్చెన్నాయుడు గారిని రాష్ట్ర అధ్యక్షుని చేశారు, ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారిని రాష్ట్ర అధ్యక్షుని చేశారు.
అంటే ఇది వారసత్వం కాదు, ప్రతిభతో కూడుకుందని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి నిదర్శనం చూపిస్తూనే ఉన్నారు. ఈరోజు లోకేష్ బాబు గారిని అందరూ ఆమోదిస్తారు, సందేహం ఏం లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఆయన యొక్క సేవలు ఎలా కావాలి, గతంలో ఆయా శాఖ మంత్రిగా ఎన్ని పురస్కారాలు లభించింది, ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి 25,000 కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్లు ఆయన శాఖ మంత్రిగా తీసుకున్న తర్వాత చేయడం కూడా జరిగింది కదా తక్కువ కాలంలో. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీలకు సంబంధించిన కాలనీలో 5,200 కిలోమీటర్లు ఎస్సీలకు సంబంధించిన కాలనీలో సిమెంట్ రోడ్లు పడ్డాయి. గతంలో ఎప్పుడన్నా జరిగిందా? కానీ ఈ 5 సంవత్సరాల ఏమన్నా జరిగిందా? అది లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అంటే ఇవన్నీ ఆయన ప్రతిభకు నిదర్శనం. వీళ్ళు తొందరపడకూడదు ఏది. ఇప్పుడు అధికారంలో రాంగంలోనే చాలామంది ఏమనుకుంటున్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని, కొడాలి నాని గారిని, లేకపోతే వంశీ గారిని ఎవరైతే దుర్భాషలాడారో, అనిల్ గారు కావచ్చు, లేకపోతే మామూలుగా అంబటి రాంబాబు గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ దుర్భాషలాడిన వాళ్ళు, రోజా గారు, వీళ్ళందరి మీద కూడా ప్రతీకార వాంఛతో రగిలిపోతూ ఉన్నారు. ఇంకేమీ జరగట్లేదని చెప్పి ఆతృత పడుతూ ఉన్నారు. 4వ తారీఖు ఫలితాలు వచ్చినాయి, 12వ తారీఖు ప్రమాణ స్వీకారం అయింది. ఈ రోజుకి 23 రోజులు అంతే కదా. ఎన్ని పరిణామాలు జరుగుతున్నాయి ఒకసారి ఆలోచించండి. రాష్ట్రానికి ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సింది ఏంటి? నిలదొక్కుకోవటం. పగలు ప్రతీకారాలు అయితే కాదు కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఏంటి? రాష్ట్రం ఏ విధంగా విధ్వంసం జరిగింది, ఆ విధ్వంస కార్యక్రమాలకు ఎవరు కారకులు ఏంటని సమగ్రంగా నివేదిక తీసుకెళ్ళి 3 రోజులు ఆయన పర్యటన ఎలా చేస్తున్నాడు ఢిల్లీలో. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ స్థాయి, జగన్మోహన్ రెడ్డి గారు జైలు స్థాయి. చూశాం కదా నిన్న, ఆయన జైలు సందర్శించాడు, ఈయనేమో ఢిల్లీని సందర్శిస్తున్నాడు. వ్యత్యాసం మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎనికిపోయినటువంటి పరిశ్రమలు కావచ్చు, లేకపోతే విద్యా సంస్థలు కావచ్చు, తిరిగి వస్తానే ఉన్నాయి కదా. కేంద్రం నుంచి రావాల్సిన 140 సంస్థలకు సంబంధించి పురోగతిని సాధించమంటే ముందుగా 50 సంస్థలకి ఈ నిన్నే వాళ్ళు సిఆర్డీ వాళ్ళని సంప్రదించారు కదా. ప్రధానమంత్రి గారితో మాట్లాడిన అరగంటలోనే వాళ్ళు సంప్రదించారంటే ఎంత త్వరగా పనులు జరుగుతూ ఉన్నాయి, ఎంత వేగవంతంగా. రేపొద్దున వీళ్ళు అనుకున్నట్టు ఇలాంటి కోరికలన్నీ తీర్చుకుంటా ఉంటే పెట్టుబడులు వస్తాయా? రాష్ట్రం పురోగతి సాధించిందా? చట్టం తన పని తాను చేసుకోవాలి, పరిపాలన వీళ్ళు చేయాలి. కాబట్టి ఇక్కడ లోకేష్ బాబు గారి ప్రతిభ గురించో ఆయన అర్హత గురించో ప్రశ్నలు ఉత్పన్నమేం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరో నాయకుడు అంటే ఇందాక నేను చెప్పినట్టు జనవరి 27, 2023 తర్వాత ఆయన నిరూపించుకున్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ నాయకులు కార్యకర్తలు డేలా పడిపోయి వాళ్ళ దాడులకి దౌర్జన్యాలకి ఇబ్బంది పడుతున్న రోజుల్లో తొలిసారిగా బయటకు వచ్చేసి అప్పటి ముఖ్యమంత్రిని ధైర్యంగా మాట్లాడి ఏమవుతుంది అని చెప్పని కార్యకర్తలకు భుజం తట్టి నిలబడి పోరాటం చేసి పోరాటం ఇలా చేయొచ్చు అని చెప్పని చూపించిన వ్యక్తి లోకేష్ బాబు. తన ఆహార్యాన్ని, ఆంగికాన్ని, వాచకాన్ని మార్చుకొని అతని మీద ఏ విధంగా అయితే దుష్ప్రచారం చేశారో, ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఇద్దరి మీద చాలా దుష్ప్రచారం జరిగిందండి. రాహుల్ గాంధీ గారు, లోకేష్ బాబు గారు. వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తూ ఎలాంటి ట్రోల్ చేశారో మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
అక్కడ రాహుల్ గాంధీ ఈరోజు రాడు తెలిపోయాడు, ఇక్కడ లోకేష్ బాబు గారు రాడు తెలిపోయాడు. కాబట్టి ప్రజలకి, కార్యకర్తల్లో ఎలాంటి అనుమానమే లేదు. అంతకుముందు వ్యత్యాసం ఉంది, వయసు రీత్యా పెద్దవాళ్ళు కొంతమంది ఈయన్ని అంగీకరించలేదు. కానీ 23 నుంచి ఆయన ఏంటో నిరూపించుకున్నాడు కాబట్టి అందరికీ ఈరోజు ఆమోదం యోగ్యమే. సమయం సందర్భం చూసి చంద్రబాబు నాయుడు గారు ఆ కిరీటం, ఆయన చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన ఉండంగలోనే తీసుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడిపోతారు అని చెప్పని భావిస్తూ ఉన్నారు. అవన్నీ ఏమీ కాదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా నిస్సందేహంగా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, తప్పు పట్టలేదు నేను. కానీ దానికి సమయం సందర్భం ఉంది, అందుకు అర్హుడు కూడా లోకేష్ బాబు గారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాబట్టి ముందుగా రాష్ట్రాన్ని పునర్మించే బాధ్యతల్లో తండ్రి కొడుకులు ఇద్దరు తలమునకలై ఉన్నారు. ఆ బాధ్యతల నుంచి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టిన తర్వాత అప్పుడు నాయకత్వ బాధ్యతల గురించి ఆలోచిస్తారని నేను భావిస్తాను.
సార్, అంటే లోకేష్ చాలా చిన్న వయసు, చెప్పాలి అంటే చాలా అనుభవం ఉన్న వ్యక్తులు టీడీపీలో చాలా మందే ఉన్నారు. అంటే ఇప్పుడే మంత్రి పదవిని చేపట్టారు కూడా, అంటే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సింది. మరి ఈ నేపథ్యంలో ఒక పార్టీని సమగ్రంగా ముందుకు నడిపించే శక్తి సామర్థ్యాలు లోకేష్కు ఉన్నాయి అంటారా, లేదా ఇంకా నేర్చుకోవాలి అంటారా?
నిస్సందేహంగా ఉన్నాయి, నేర్చుకుంటాడు. అతను నిరంతర విద్యార్థి అయ్యాడు ఈ మధ్య. ఒకప్పుడు లోకేష్ బాబు వేరు, ఇప్పుడు లోకేష్ బాబు గారు వేరు. నిరంతర విద్యార్థి అయ్యాడు. ప్రతిదీ క్షుణ్ణంగా అర్థం చేసుకుంటున్నాడు, చెప్పేది సావధానంగా వింటున్నాడు. ముందుగా ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల అభిప్రాయాలని తెలుసుకుంటున్నాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మీరు చూడండి, తను అయితే చెబుతున్నాడు, చేయగలిగింది చెబుతున్నాడు, చేయలేని ఇట్లా అవుతుందని మీకు హామీ ఇవ్వలేను, కానీ పరిశీలిస్తానని చెప్పని చెబుతున్నాడు. అంటేనే అదే నాయకత్వ లక్షణం.
ఓకే.
అబద్ధాలు చెప్పట్లేదు, మభ్య పెట్టలేదు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను నేను. రాప్తాడు నియోజకవర్గంలో ఆయన పర్యటన సందర్భంగా పాదయాత్రలో ఒక మహిళ అడిగింది, జాకీ పరిశ్రమ తరలి వెళ్ళిన దాని గురించి. ఆయన ఏం చెప్పాడు, ఇది అంతర్జాతీయ సంస్థ, వాళ్ళు వెళ్ళిపోయారు, నేను దాన్ని తీసుకొస్తానని చెప్పలేను, కానీ నిస్సందేహంగా ఆ స్థాయి పరిశ్రమను తీసుకొస్తానని చెప్పాడు. అట్లా చాలా ఉదంతాలు ఉన్నాయి, మనం చెప్పుకుంటా ఉంటే ఆ పాదయాత్రలో ఆయన మాట్లాడిన చాలా ఉదంతాలు ఉన్నాయి. ఇంకోటి, నాయకుడిగా ఎక్కడ ఎదుగుతున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే కుల సంఘాలతో మీటింగ్ పెట్టే ధైర్యం ఉందా? ముఖ్యంగా కమ్మ సంఘంతో ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా? కానీ ఈ కుర్రాడు పెట్టాడు. అంటే అతనిలో తెగింపు కూడా ఉందని చెప్పి చూపించాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోరాటం చేయాలని చెప్పి ముందుగా స్ఫూర్తినిచ్చింది ఈయన. ఆ తర్వాత అందుకున్నారు చాలామంది.
అవును.
ముందుగా దానికి ప్రారంభించింది లోకేష్ బాబు.
ఓకే.
కాబట్టి వాటి విజయంలో సింహభాగం అతను దక్కుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. నిస్సందేహంగా ఆయన ప్రతిభని అందరూ అర్థం చేసుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు అంటే లోకేష్ బాబు గారే.
ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదని అయితే నేను భావిస్తాను.
Okay sir, right, thank you so much.